మొదలుపెట్టు.
సార్, ఇప్పుడు మొత్తానికైతే భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో అయితే ఐపీఎల్ బీసీసీఐ నిరవధిక వాయిదా వేసింది అన్నట్టుగా తెలుస్తోంది. సో దీనిపైన మీరేమంటారు?
అంటే ఇప్పుడు ఐపీఎల్ అన్నిటికీ భారత్ అనేది పాకిస్తాన్తో యుద్ధానికి సిద్ధమవుతున్న తరుణంలో ఈ విషయంలో వాళ్ళు ఎంత సీరియస్గా తీసుకున్నారు ఈ అంశాన్ని అని మనం ఇప్పుడు తీసుకుంటున్న చర్యలను బట్టి మనకు స్పష్టంగా అర్థం అవుతుంది. ఎందుకంటే ఒకవైపు యుద్ధం చేస్తున్న తరుణంలో ఐపీఎల్ మ్యాచ్లు కనుక పెడితే ఐపీఎల్కి ఎంత క్రేజ్ ఉందనేది మనకు అందరికీ తెలుసు. అలా అలాంటి పరిస్థితుల్లో కనుక ఐపీఎల్ మ్యాచ్ చూస్తే దీంట్లో ఉన్న సీరియస్నెస్ని ఇప్పుడు మనం దేశ పౌరులు అనే వాళ్ళు గుర్తించాలి. అంటే ఐపీఎల్ని రద్దు చేయడంతో పాటు మనం ఇక రాబోయే రోజుల్లో ముందు జాగ్రత్త చర్యలుగా వాళ్ళు తీసుకున్న పరిణామాలను కనుక మనం చూస్తూ ఉంటే కేవలం ఐపీఎల్ మ్యాచ్లను రద్దు చేయడమే కాకుండా ఇప్పుడు ఇంకా దేశ పౌరుల్ని అప్రమత్తం చేయడానికి అన్ని రకాలుగా వచ్చి మనం ఏ రకంగా భారత ప్రభుత్వం సిద్ధం అవుతుందనే విషయం మనకు స్పష్టంగా అర్థం అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం కొద్దిసేపటి క్రితం మనకు అందుతున్న బ్రేకింగ్ న్యూస్ని కనుక మనం పరిశీలించామంటే ఒకవైపు రాజ్నాథ్ సింగ్ డిఫెన్స్ మినిస్టర్, ఇంకోవైపు హోమ్ మినిస్టర్ అమిత్ షా, వాళ్ళిద్దరూ కూడా విడిగా ఎవరికి వాళ్ళు సంబంధిత శాఖ అధికారులతోటి మంతనాలు జరిపి యుద్ధానికి ఏ రకంగా సన్నద్ధం అవ్వాలనే విషయాన్ని మీద కూడా వాళ్ళు సుదీర్ఘ చర్చలు జరిపారంటే దాదాపు 2.5 గంటల పాటు రాజ్నాథ్ సింగ్ త్రివిధ దళాధిపతులతోటి చర్చలు జరిపి పాకిస్తాన్ ఏదైతే దాడులు చేస్తుందో దాన్ని ఏ రకంగా సమర్థంగా తిప్పికొట్టాలనే అంశానికి సంబంధించి ఆయన మంతనాలు జరిపినట్టు మనకు అందుతోంది. దీంట్లో డిఆర్డిఓ అధికారులు కూడా పాల్గొన్నట్టు మనకు సమాచారం అందుతోంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో అంటే దేశం మొత్తం ఒకవైపు ఒక సెంటిమెంట్ తోటి కూడుకున్న అంశం భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధం అనేది, మరి అంత సీరియస్ విషయం జరుగుతున్నప్పుడు ఐపీఎల్ మ్యాచ్ పెట్టుకుని ఎవరికి వాళ్ళు ఇళ్లలో కూర్చుని దాని మీద యుద్ధానికి సంబంధించి ఆలోచించకుండా ఐపీఎల్ మ్యాచ్ల గురించి ఆలోచించే పరిస్థితి ఉండకూడదు. అంటే మన భారత ప్రభుత్వం ఏ రకంగా యుద్ధానికి సన్నద్ధం అవుతోందనే విషయం 2 రోజులుగా వార్తలు వస్తున్నాయి. దాని మీద అందరూ ఒకవైపు మాక్ డ్రిల్స్ చేస్తున్న విషయాన్ని కూడా మనం చూసాం. అంటే పరిస్థితి అంత తీవ్రతరంగా ఉందనే విషయం అందరికీ అర్థం అవ్వాలనే విషయం ఒక సంకేతాలు పంపించాలనే ఉద్దేశంతో ఐపీఎల్ మ్యాచ్ను రద్దు చేస్తున్నట్టు బీసీసీఐ కూడా ప్రకటించింది. దీన్ని బట్టి చూస్తూ ఉంటే రాబోయే 2-3 రోజులు చాలా కీలకం అనే విషయం మనం ఇందాక మాట్లాడుకున్న విశ్లేషకుల సమాచారాన్ని బట్టి కూడా మనకు స్పష్టంగా అర్థమవుతోంది. కాబట్టి ఈ 2 రోజుల పాటు దేశాన్ని మొత్తం అప్రమత్తం చేసి ప్రతి పౌరుణ్ణి కూడా మానసికంగా సిద్ధం చేయడం, పాకిస్తాన్ విషయంలో భారత ప్రభుత్వం ఏదైతే చర్యలు తీసుకుంటుందో ఆ చర్యలను సమర్థించే విధంగా ప్రతి పౌరుణ్ణి సిద్ధం చేయాలి, వాళ్ళల్లో దేశభక్తిని ఏ రకంగా ప్రేరేపించాలనే విషయం మీద మన భారత ప్రభుత్వం ఫోకస్ చేస్తున్న విషయం మనకు స్పష్టంగా అర్థమవుతోంది. అందులో భాగంగానే ఇప్పుడు మనం ఐపీఎల్ సిరీస్లో మ్యాచ్లను రద్దు చేస్తున్నట్టు కూడా బీసీసీఐ ప్రకటించడాన్ని మనం చూడాల్సిన అవసరం ఉంది.
సార్, ఇప్పుడు ఐపీఎల్కి సంబంధించి ఇప్పుడు మనకి జూమ్లో జాయిన్ అవుతున్నారు సుధీర్ గారు, స్పోర్ట్స్ అనలిస్ట్. సుధీర్ గారు,
నమస్తే అండి, చెప్పండి సంజన.
ఎస్, ఇక్కడ రామచంద్ర సార్ అన్నారు.
సుధీర్ గారు, ఇప్పుడు మనం ఐపీఎల్ మ్యాచ్లను రద్దు చేస్తున్నాము యుద్ధ వాతావరణ నేపథ్యంలో అని చెప్పి మనకు బీసీసీఐ ప్రకటించడాన్ని మనం బ్రేకింగ్ న్యూస్గా చూస్తున్నాం. అంటే ఒకవైపు యుద్ధ వాతావరణం జరుగుతున్నప్పుడు ఈ ఐపీఎల్ మ్యాచ్లు కనుక కొనసాగితే ఆ సీరియస్నెస్ అనేది పౌరుల్లో లేకుండా పోతుందనే ఒక ఉద్దేశంతో బీసీసీఐ నిర్ణయం తీసుకుందని మనం అనుకోవచ్చండి.
అబ్సల్యూట్లీ అండి, అబ్సల్యూట్లీ అండి. ఎందుకు ఇప్పుడు అందరం కూడా ఐకమత్యంగా ఉండి దేశానికి సపోర్ట్ చేసేటటువంటి సమయం. ఎందుకంటే మనం చూస్తున్నా నిన్న నుంచి కూడా అటాక్స్ కొనసాగుతూనే ఉన్నాయి. సో ఇటువంటి సమయాల్లో మీరు అన్నట్టుగా కాన్సన్ట్రేషన్ డైవర్ట్ కాకుండా ఉండాలంటే అబ్సల్యూట్లీ ఇదంటే ఇది టోటల్ గా ఎంటర్టైన్మెంట్ కు సంబంధించింది కనుక ఎప్పుడైనా జరుపుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అన్ని చక్కబడ్డ తర్వాత I think what decision the government has చేసిన మనం సపోర్ట్ చేయాల్సిందే. బీసీసీఐ కూడా దానికి అబ్సల్యూట్లీ సపోర్ట్ చేస్తున్నారు. అది ఇండెఫినెట్ గా పోస్ట్పోన్ చేశారు. సో గతంలో కూడా ఇలా జరిగింది, మనందరికీ తెలిసిందే. 2009లో కూడా ఐపీఎల్ షిఫ్ట్ చేశారు. ఇక్కడ సిచ్యువేషన్ బాగాలేకపోవడంతో ఒకసారి దుబాయ్కి షిఫ్ట్ చేయాల్సి వచ్చింది. అండ్ ఆ తర్వాత కోవిడ్ కారణంగా కూడా షిఫ్ట్ చేయాల్సి వచ్చింది. So I think it's a good decision taken by the government. మనం అందరం కూడా ఇప్పుడు అందరం యునైటెడ్ గా ఉండి దేశానికి సపోర్ట్ చేసేటటువంటి సమయంలో ఇటువంటి కాన్సన్ట్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పి ఆ డెసిషన్ తీసుకున్నారు. So absolute hats off to the government అండి. అందరం కూడా ఇప్పుడు కలిసికట్టుగా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది.
అంటే కేవలం ఐపీఎల్ మ్యాచ్లని వాయిదా వేయడం అనే ఒక విషయాన్ని పక్కన పెట్టేస్తే క్రికెట్ విషయం ప్రస్తావనకు వచ్చింది కాబట్టి బీసీసీఐ ఇప్పుడు పాకిస్తాన్ తోటి మ్యాచ్ అనే విషయంలో వాళ్ళు గతంలో ఒక సందర్భంలో పాకిస్తాన్ తోటి ఎప్పుడు ఆడాల్సిన పరిస్థితి వచ్చినా మేము దానికి సిద్ధపడము, ఎందుకంటే ఈ రకంగా మన మీద ఉగ్రవాద దాడులు చేయడం, వాళ్ళు ఈ ఉగ్రవాదాన్ని ప్రేరేపించడం, మిలిటరీ ఆపరేషన్స్ తోటి మన భూభాగంలోకి చొరబడడం, ఇలాంటి పరిణామాల నేపథ్యంలో గతంలో ఒకసారి పాకిస్తాన్తో మ్యాచ్ను కూడా మేము ఆడడానికి సిద్ధంగా ఉండము అని చెప్పి ఒక ప్రకటన చేసిన సందర్భాలు ఉన్నాయి. సో మళ్ళీ అలాంటి పరిస్థితి వస్తుంది అనుకుంటున్నారా మీరు?
యా, చూడండి, 1970-71లో యుద్ధం అయినప్పుడు మనందరికీ తెలిసింది, only Russia supported India. And అప్పుడు అమెరికా కూడా they all were supporting actually Pakistan. And ఆ తర్వాత 71 70 71 యుద్ధం తర్వాత 78 వరకు ఇండియా పాకిస్తాన్ మధ్య మ్యాచెస్ జరగలేదు. 78లో ఇండియా అక్కడికి వెళ్ళడం, ఆ తర్వాత ఇండియాకు పాకిస్తాన్ వచ్చారు. అండ్ ఆ తర్వాత అఫ్కోర్స్ కొంచెం సర్దుకున్నాయి విశేషాలన్నీ అన్ని కూడా. బట్ ఆ తర్వాత మీరు అన్నట్టుగా రీసెంట్ గా కూడా మనం చాలా సార్లు చూసాం. అండ్ రీసెంట్ గా పాకిస్తాన్ ఇక్కడ ఇండియాకి వచ్చి వరల్డ్ కప్ ఆడారు కానీ బట్ ఇండియా పోవడానికి మాత్రం ఇష్టపడలేదు అసలు. యాక్చువల్గా ఛాంపియన్స్ ట్రోఫీ ఇండియా ఆడలేదు. ఎందుకంటే పాకిస్తాన్ లో అసలు యాక్చువల్గా 2009లో అటాక్ జరిగిన తర్వాత పాకిస్తాన్ లో క్రికెట్ అనేది అందరూ మర్చిపోయినారు.
అండ్ వాళ్ళు ఆడినటువంటి మ్యాచెస్ అన్ని కూడా అవుట్ సైడ్ పాకిస్తాన్ జరిగాయి. వాళ్ళు ఏ టెస్ట్ మ్యాచ్ ఆడా కానీ దుబాయ్ లో ఆడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. దుబాయ్ సేఫ్ ప్లేస్ గా వాళ్ళు భావించారు. అండ్ ఇప్పుడు మరొకటి ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు విమెన్స్ వరల్డ్ కప్ కూడా జరగబోతుంది. And Pakistan has qualified for that. And Pakistan వాళ్ళకు వీసాలు ఇచ్చే ఛాన్సే లేదని చెప్పి కూడా మనం ఒక రిపోర్ట్ నిన్న చదివాం. సో అబ్సల్యూట్లీ భేష్ అని అనిపించుకుంటుంది గవర్నమెంట్, అందులో డౌట్ లేదు. ఎందుకంటే ఇటువంటి సిచ్యువేషన్ లో అందరం
అంటే ఇప్పుడు ఐపీఎల్కి సంబంధించిన వాళ్ళల్లో ప్రపంచాలకు సంబంధించిన మిగిలిన టీమ్స్కి సంబంధించిన సభ్యులు కూడా, ఆటగాళ్ళు కూడా ఉండడాన్ని మనం చూసాం. కానీ పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళ మీద మనం వాళ్ళు చర్యలు తీసుకోవాలనే ఒక ఉద్దేశంతో, మనం ఒక ఇండికేషన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళకి సంబంధించిన ఒక ప్లేయర్ కూడా ఈ ఐపీఎల్కి సంబంధించిన దాంట్లో ఉండకపోవడం దానికి ఒక సంకేతంగా మనం భావించవచ్చా అండి?
absolutely యా 2008-9 లో స్టార్టింగ్ లో అఫ్ కోర్స్ వాళ్ళకి అవకాశాలు ఇచ్చారు. ఆ తర్వాత ఎప్పుడైతే సీరియస్ అయిపోయిందో సిచ్యువేషన్, పాకిస్తాన్ ప్లేయర్స్ అందరినీ బ్యాన్ చేయడం చూసాం. అఫ్ కోర్స్ ఆ తర్వాత కొంతవరకు పాకిస్తాన్ కోచెస్ వసీం అక్రమ్ లాంటి వాళ్ళు కొనసాగారు, ఈవెన్ కమెంటేటర్స్ కూడా వచ్చేది. బట్ ఎప్పుడైతే లాస్ట్ 4-5 ఇయర్స్ తర్వాత మనం నుండి ఈవెన్ కమెంటేటర్స్ ను కూడా వాళ్ళు ఇన్వైట్ చేయడం లేదు.
అవును,
పాకిస్తాన్ కమెంటేటర్ కూడా మీకు ఇక్కడ ఇండియాలో కనబడటం లేదు. నేను అనుకుంటాను 2016-17 వరకు రమీజ్ లాంటి వాళ్ళు వచ్చి కమెంటరీ చెప్పేది ఇండియాలో.
రమేష్ రాజు, అవును
బట్ ఇప్పుడైతే అది కూడా జరగటం లేదండి. సో దానికి కారణం అఫ్ కోర్స్ we know ఇప్పటికీ కూడా ఇంకా ప్రాబ్లమ్స్ సార్ట్ అవుట్ కాకపోవడం తోటి ఇవి కొనసాగుతూనే ఉన్నాయి కనుక అబ్సల్యూట్లీ ఆ చర్యలు తీసుకోవాల్సి వస్తుంది గవర్నమెంట్ కు, బీసీసీఐ కూడా. పాకిస్తాన్ వాళ్ళని అలో చేయటం లేదు. ఇప్పుడు రానున్న వరల్డ్ కప్ లో కూడా నేను అనుకుంటాను పాకిస్తాన్
సార్. అంటే ఇప్పుడు కొంతమంది క్రికెటర్స్ అయితే ఇప్పుడు మనతో కలిసి ఇక్కడికి వచ్చి మీరు అన్నట్టు ఇక్కడ జరిగిన అడ్వర్టైజ్మెంట్లో వాళ్ళు వచ్చి అడ్వర్టైజ్మెంట్స్ చేయడం కానీ, వాళ్ళ కామెంటేటర్స్గా ఉండడం కానీ ఇలాగా చేయడం జరుగుతున్న సందర్భాల్లో బహిరంగంగా పాకిస్తాన్ చేస్తున్న చర్యలు ఏదైతే ఉన్నాయో వాళ్ళని సమర్థిస్తున్న పరిస్థితులను మనం చూసాం. సో క్రికెటర్స్ చేస్తున్న కామెంట్స్ అనేవి కూడా ఒక రకంగా సెంటిమెంట్స్ని ఫ్లేరప్ చేసే అవకాశం ఉంటుంది కదా, దాని మీద మీరు ఏమంటారండి?
ఉంటుందండి డెఫినెట్లీ. ఇప్పుడు నేను అనుకుంటాను ఇక 70-71 తర్వాత ఎట్లానైతే ఒక 7-8 ఇయర్స్ వరకు మనం క్రికెట్ చూడలేదు టూ నేషన్స్ మధ్యలో, అదే ఇప్పుడు కనబడే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు 2026 వరల్డ్ కప్ ఇండియాలో జరగబోతుంది. అండ్ అప్పుడు పాకిస్తాన్ డెఫినెట్లీ అలౌ చేయరు. ఆ తర్వాత 2027 వరల్డ్ కప్ కూడా మనందరికీ తెలుసు చాలా దగ్గరలో ఉంది. అప్పుడు కూడా ఇండియా పాకిస్తాన్ తో ఆడే ఛాన్స్ ఉండకపోవచ్చు. Because గతంలో జరిగింది అండ్ ఇప్పుడు కూడా అదే కొనసాగుతుంది. Because ఎవరికైనా కానీ
అంటే అలా ఉంటుందా అండి? అలాంటి క్రికెట్ ఇంటర్నేషనల్ క్రికెట్ రూల్స్ ప్రకారం ఒక టీం తోటి, అంటే ఒక దేశానికి సంబంధించిన టీంని నిషేధించే అవకాశం ఉంటుందా?
Why not అండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు 1996లో ఇండియా పాకిస్తాన్ శ్రీలంకలో వరల్డ్ కప్ జరిగినప్పుడు మనందరికీ తెలుసు Australia did not go to Sri Lanka. శ్రీలంకలో ప్రాబ్లమ్స్ అయ్యాయి.
అవును,
అండ్ ఆ మ్యాచెస్ వాళ్ళు అన్ఫార్చునేట్లీ ఫోర్గోవాల్సి వచ్చింది. అండ్ దాంతో కొంచెం ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారు. And the same thing happened in 2003లో కూడా.
security reasons చూపించారు అప్పుడు.
2003లో కూడా జింబాబ్వేలో సమస్య ఉన్నప్పుడు జింబాబ్వే ఇంగ్లాండ్ వెళ్ళలేదు. South Africa Zimbabwe World Cup conduct చేసినప్పుడు కెన్యాలో, సో జింబాబ్వేకి ఇంగ్లాండ్ వెళ్ళలేదు. సో ఇంగ్లాండ్ దాంతో మ్యాచెస్ పడుకున్నారు, పాయింట్స్ కూడా రాలేదు. సో అట్లా జరుగుతుందండి, జరగకపోయే అదే లేదు. ఎందుకంటే ఇప్పుడైతే ఇంత సీరియస్ గా ఉన్నప్పుడు సిచ్యువేషన్ కంట్రీ మధ్యలో రిలేషన్స్ ఎప్పుడైతే మీకు మెరుగుపడవో అప్పటి వరకు నేను అనుకుంటాను ఇక పాకిస్తాన్ తో క్రికెట్ ఆడే ఛాన్స్ ఉండదు. నాకు అలాగే కనపడుతుంది ఇప్పుడైతే.
అంటే క్రికెటర్స్ వచ్చి వాళ్ళు ఒక అందరినీ కలుపుకునే వెళ్ళే ఒక పరిస్థితి కనిపిస్తుంది. కానీ మనం చేస్తున్నది ఏదైతే స్నేహపూర్వకంగా వ్యవహరిస్తున్నామో వాళ్ళ నుంచి అలా ఉండట్లేదు. చివరికి ఎంత చేసినా కూడా పాకిస్తాన్ వాళ్ళు,
I think cricket sports పర్సన్స్ ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు స్పోర్ట్స్ పర్సన్స్ లో కూడా మొన్న గెలిచినటువంటి జావెలిన్ త్రోలో గెలిచినటువంటి పాకిస్తాన్ వరల్డ్ ఛాంపియన్ నీరజ్ చోప్రా ఇన్వైట్ చేశాడు. అండ్ అన్ఫార్చునేట్లీ అతనికి కూడా వీసా ఇవ్వలేదు. ఇప్పుడు 17th నుంచి ఇక్కడ టోర్నమెంట్ జరుగుతుంది ఇండియాలో. సో దానికి కూడా అలౌ చేయలేదు. ఆ తర్వాత పాకిస్తాన్ విమెన్ క్రికెటర్స్ ను కూడా ఇండియాకు అలౌ చేసే ఛాన్స్ లేదని చెప్పి కూడా మనం రిపోర్ట్ చేద్దాం. సో ఇలా సిచ్యువేషన్స్ ఎప్పటి వరకు అయితే మనకు సార్ట్ అవుట్ కావు అప్పటి వరకు నేను అనుకుంటాను ఎంత స్పోర్ట్స్ పర్సన్స్ మధ్యలో రిలేషన్స్ మంచిగా ఉన్నా కానీ I think matches అయితే కొనసాగే ఛాన్స్ ఉండదండి.
కానీ నేను అంటున్నది పాకిస్తాన్ క్రికెట్ ప్లేయర్స్ ఎంత చేసినా కూడా వాళ్ళ పాడు బుద్ధిని వాళ్ళు ఎప్పుడు చాటుకుంటున్నారు అనే ఒక విమర్శ ఉంది.
యా,
ఎప్పుడు వాళ్ళు వచ్చి స్పోర్ట్స్ ప్లేయర్స్ వచ్చి న్యూట్రల్గా ఉండాల్సిన పరిస్థితి కాకుండా ఇండియా మీద అక్కసు వస్తే ఆ అక్కసును వెళ్ళగక్కడానికి ఏ అవకాశం దొరికినా వాళ్ళు ఉపయోగించుకుంటున్నారనే ఒక విమర్శ ఉంది కదా, దాని మీద మీరు ఏమంటారు?
అబ్సల్యూట్లీ అండి. యా, మొన్న రీసెంట్ గా కూడా మీరు అన్నట్టుగా షాహిద్ అఫ్రీది నుండి కొన్ని కమెంట్స్ అగేనెస్ట్ గవర్నమెంట్ విన్నాం మనం. అలా చేయకూడదు, బట్ వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటే మనం ఏం చేయలేం కదా. బట్ నేను అనుకుంటానంటే యా, అంటే ఓవరాల్ గా చూసినట్లయితే మీకు 95-96% పీపుల్ స్పోర్ట్స్ మధ్యలోనైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వసీం అక్రమ్ తీసుకున్నా కానీ ఆర్ లేకుంటే మీరు రమీర్, వాళ్ళు ఎవరు కూడా ఇటువంటి కోరుకోరు అసలు.
నేను అంటున్నా వాళ్ళు ఆ రకంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి,
యాక్చువల్గా ఇండియా పాకిస్తాన్ ఎప్పుడు కూడా కలిసి ఉండాలి, క్రికెట్ మ్యాచెస్ కొనసాగాలి. అండ్ ఇండియా పాకిస్తాన్ మధ్య జరుగుతున్నప్పుడు ఒక డిఫరెంట్ అట్మాస్ఫియర్ ఉంటుందని చెప్పి కూడా అందరికీ తెలుసు. బట్ కొంతమంది చీడ పురుగులు ఉంటారు, మనం దానికి ఏం చేయలేం కదా. సో అటువంటి వాళ్ళతోటి మీరు అన్నట్టుగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అండ్ టోటల్ గా అటువంటి వాళ్ళని బ్యాన్ చేయాలండి ఏ విషయంలోనే.
అంటే అలాంటి వాళ్ళకి సంబంధించి ఇండియా ఎప్పుడు క్షమించే ఒక ధోరణిని అవలంబించకూడదు అంటారు, అంతే కదా?
అవలంబించకూడదు. బట్ మనకు ఉన్నటువంటి ఏంటంటే దయాగుణం ఉంది కదా మొదటి నుంచి కూడా ఇండియాకు, మనం చూస్తూనే ఉన్నాం కదా. ఏదైనా కానీ మర్చిపోవడం అనేది, మళ్ళీ హెల్ప్ చేయడం అనేది చేస్తుంటాం. ఈవెన్ పాకిస్తాన్ రీసెంట్ గా కోవిడ్ సమయంలో ట్రబుల్ లో ఉన్నప్పుడు కూడా India supported them actually, they did not go back to support them. So అటువంటి ఆ దయాగుణం కూడా ఇండియాకు ఉంది కనుక I think it's దాన్ని కూడా మనం మెచ్చుకోవాలి గవర్నమెంట్.
మనం ఇచ్చే నీళ్లను తాగుతూ మన మీద వాళ్ళు తిరుగుబాటు చేయడాన్ని చూస్తూ ఉంటే ఇప్పుడు అన్నం పెట్టే చెయ్యిని నరికేసినట్టే కదా వాళ్ళు చేస్తున్న పని చూస్తూ ఉంటే. పైగా మన దగ్గర నుంచి నీళ్ళు వస్తే వాళ్ళు తీసుకుని మీరు నీళ్ళు ఇవ్వకపోతే మీ మీద మేము దాడులు చేస్తాం.
అబ్సల్యూట్లీ.
మళ్ళీ ఇప్పుడు కూడా వాళ్ళల్లో ఏమాత్రం పొగరు తక్కని ఒక మాటలు ఏదైతే ఉన్నాయో అహంకారపూర్వకమైన మాటలు, దాన్ని మనం ఎలా చూడాలి?
అందుకనే అందుకని ఇప్పుడు అన్నట్టుగా ఇప్పుడు సీరియస్ పాఠం నేర్పేందుకే India has decided to do that actually. So దేనికి కూడా వెనకపోవడం లేదు, వాళ్ళకు ఖచ్చితంగా ఒక పాఠం నేర్పేటంతే ఇండియా తయారైంది. అండ్ అందరూ కూడా మనం ఈ సమయంలో సపోర్ట్ చేయాలి గవర్నమెంట్ కు. మనం అందరం కూడా ఐకమత్యంగా ఉండి ఈ ప్రాబ్లం నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒడ్డెక్కే ప్రయత్నం చేయాలి. And we are all doing actually. అందుకని ఇప్పుడు BCCI కూడా వెంటనే సెకండ్ థాట్ లేకుండా కూడా ఐపీఎల్ ను ఇండెఫినెట్ గా వాళ్ళు సస్పెండ్ చేశారు. So that's it.
Okay.
Right Sudheer గారు, thank you అండి. రైట్ రామచంద్ర సార్ గారు, thank you so much.
Thank you.